ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
రాజా పానగల్ రోడ్ 4వ లైన్లో దసరా నవరాత్రులు పురస్కరించుకుని శ్రీ బాల అంకమ్మ తల్లి దేవి నవరాత్రుల్లో భాగంగా సోమవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ హైకోర్టు న్యాయవాది కరీముల్లా సహకారంతో దేవస్థాన నిర్వాహకులు చేపట్టారు. ఈ సందర్భంలో హైకోర్టు న్యాయవాది కరీముల్లా, దేవస్థాన నిర్వాహకులు పూజారి రాణి, ఆవుల లక్ష్మి, తీగల సావిత్రి, సరిత, నాగరాజు, మణికంఠ, బలరాం, భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జరిగే ఈ అన్నదాన కార్యక్రమాన్ని స్థానిక భక్తులు విశేషంగా హాజరై తల్లి ఆశీర్వాదం పొందారు.
పొద్దు తిరుగుడు పువ్వు కంటే ముద్దుగున్నాదే అమ్మా పోలేరమ్మా, మా దేవి పోలేరమ్మా. పొద్దు మాపు పూజల నంది పులకించిపోతుందే అమ్మా పోలేరమ్మా, మా దేవి పోలేరమ్మా.
పొద్దు తిరుగుడు పువ్వు కంటే ముద్దుగున్నాదే అమ్మా పోలేరమ్మా, మా దేవి పోలేరమ్మా. పొద్దు మాపు పూజల నంది పులకించిపోతుందే అమ్మా పోలేరమ్మా, మా దేవి పోలేరమ్మా.
ఎండి కొండల దండి దేవత ఎల్ల లోకాలను ఏలగా తల్లి అవతార రూపిన యవనేలగా వచ్చి అందాల కోవెల్లో నిండుగా వెలసింది.
అందాల కోవెల్లో నిండుగా వెలసింది, అందాల కోవెల్లో నిండుగా వెలసింది.
ముక్కోటి భక్తుల మొక్కులందుకుంటూ ముత్తైదు భాగ్యాలు కలిగిస్తూ ఆ దేవి ముక్కుకు ముక్కెర ముద్దుగా మెరువంగా ముదమార సేవలు అందుత ఉన్నది.
ముదమర సేవలు అందు.
రోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఒంగోలు రాజా పానగల్ రోడ్ 4వ వీధిలో వేంచేస్తున్నటువంటి శ్రీ బాల అంకమ్మ తల్లి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని షేక్ కరీముల్లా గారు నిర్వహిస్తూ ఉన్నారు. వారు అడ్వకేట్ గారు, వారు వారి కుటుంబ సభ్యులు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆలయ ధర్మకర్తలు శ్రీలక్ష్మి గారు, సావిత్రి గారు, రాణి గారు, వారి కుమార్తెలు, కుమారులు, వారి కుటుంబ సభ్యులు, భవానీ గారు అందరూ కలిసి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు అన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ దసరా నవరాత్రుల సందర్భంగా భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాలు అవన్నీ యథావిధిగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు చివరి రోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ శ్రీ బాలంకమ్మ తల్లి కృపాకటాక్షాలకి పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాము. అందరూ భోజనం.
ముందుగా మా అమ్మమ్మ గారికి, తాతగారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ రాజా పానకల్ రోడ్ 4వ లైన్లో అంతకుముందు వేప చెట్టుకి మా అమ్మమ్మ వాళ్ళు పూజ చేసేవాళ్ళు. అయితే తర్వాత ఈ వేప చెట్టులో అమ్మవారు వెలవడం, స్వయంభూగా అమ్మవారు వెలిసింది ముగ్గురు అమ్మవార్లుగా, అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, మహాలక్ష్మి అమ్మవారు. అప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు చనిపోయిన కాడ నుంచి మా అమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు గుడి ధర్మకర్తలుగా ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు చేస్తున్నాము. ఈ దసరా నవరాత్రుల్లో భాగంగా అనేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ దసరా సందర్భంగా ప్రతి సంవత్సరం 2000 మందికి మేము అన్నదానం చేయడం జరుగుతుంది గత 25 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం నేను జూనియర్ అడ్వకేట్గా షేక్ కరీముల్లా గారి దగ్గర జూనియర్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఈ దసరా కార్యక్రమంలో సార్ కూడా పాల్గొని మేము అన్నదానం చేస్తామని ముందుకొచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. ఈ గుడి ఇంకా ముందు ముందుగా ఇంకా డెవలప్ చేసి ఇంకా మరెంతో మంచి మంచి ప్రోగ్రాంలు ప్రతి దసరా నవరాత్రులు ఇంకా బాగా చేస్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది.
నా పేరు తన్నీరు శివప్రసాద్. ఇక్కడ ఒంగోలులో రాజాపనగల్ రోడ్డు 4వ వీధిలో శ్రీ బాలంకమ్మ తల్లి దేవస్థానం వెలసి ఉన్నది. ఈ దేవస్థానంలో ఒక 40-50 సంవత్సరాల నుంచి వీరి అమ్మగారైనటువంటి సువర్ణమ్మ గారు ఇక్కడ అమ్మవారిని నెలకొల్పి చెట్లు, వేప చెట్లు అమ్మవారు వెలిసింది. ప్రతి సంవత్సరం కూడా దసరా పండుగప్పుడు నవరాత్రి ఉత్సవాలు ఆమె బ్రతుకున్నంతకాలం చక్కగా చేస్తూ ఉండేది. మరి తదుపరి ఆమె మరణించిన తదనంతరం వారి కుమార్తెలైనటువంటి శ్రీ లక్ష్మి గారు, మరి కుమార్తె సావిత్రి గారు, మరి కుమార్తె రాణి గారు, వీరి ముగ్గురు అక్కల చెల్లెళ్ళు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ దేవస్థానంలో నేను శ్రీ బాలంకమ్మ తల్లి అమ్మవారి విగ్రహాన్ని నేను నిర్మాణం చేసి ఉన్నాను, విరాళంగా ఏర్పాటు చేసి ఉన్నాను ఈ దేవస్థానం నందు. మరి మేమందరం కలిసి ప్రతి సంవత్సరం భక్తులందరినీ కలుపుకొని ఇక్కడ అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా మరి నవరాత్రులు మొదలైన కాడి నుంచి కలశ స్థాపన, పూజా కార్యక్రమాలు, అమ్మవారికి భజన కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, పాట కచేరీలు అన్నీ చక్కగా నిర్వహిస్తూ ఉన్నాము. మరి అమ్మవారిని కూడా ఊరేగింపుగా సంబరంగా ఇక్కడి నుంచి గెదలగుంట వరకు ప్రతి సంవత్సరం సంబరంతో, మేళతాళాలతోటి, తప్పెట్లతోటి అందరిని తీసుకొని వెళుతూ నృత్యాలు అభినయం చేస్తూ అమ్మవారి వేషాలు ధరిస్తూ చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు సాంస్కృతిక కార్యక్రమాలు. మరి ఈరోజు లాస్ట్ చివరిగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ప్రతి సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం ఒక 2000 మందికి నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ఆఖరి రోజు కనుక అన్నదాన కార్యక్రమంతో ఈ కార్యక్రమాలన్నీ ముగుస్తున్నాయి. మరి మీ అందరికీ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి దేవస్థాన కమిటీ వారందరికీ కూడా బాలంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. మీ
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహ్వా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.